అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఈ రీతిగా దేవుని యొక్క మహాకృపను బట్టి మనము దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఈ దినము వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరి కొరకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని నామానికి మహిమ. ఈరోజు దేవుని వాగ్దానము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచుకొని వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు చేసేటువంటి వాగ్దానము నమ్మదగినది, అది ఎంతైనా నమ్మదగినది. మనం నమ్మితే కార్యము చూస్తాం. నువ్వు వింటున్నవారు, విశ్వసించిన వారికి వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. వారు అలాగూ యెహోవా యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగో ఆశీర్వదించబడుతారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మహిమ దిగునుగాక, అగ్ని మండునుగాక, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఆ ఒక్కొక్కరి మీద కమ్ముకునుగాక. పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడైని నడిపించునుగాక. ఈ దినములో ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవక జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు ఎంత గొప్ప ధన్యుడు అని దేవుడు నీకు తెలియపరు. నిశ్చయముగా నీవు నీ చేతిలో కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాడు. నీకు మేలు కలుగుతున్నది అంటున్నాడు. ఇంకొకటి చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. ఎవరైతే ఆయన త్రోవలు అనుసరిస్తున్నారో, ఎవరైతే ఆయన త్రోవలో నడుస్తున్నారో వారందరూ ధన్యులని సెలవిస్తున్నాడు. నీ లోగిట భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందురని మీరు సెలవిచ్చారు. పరిశుద్ధాత్ముడా, ఎంత మంచి వాగ్దానాలు ప్రభా మా మధ్యలో పెట్టారు ప్రభా. మా కొరకు మీరు దిగివచ్చారు. వాక్యాధారి అయి మీరు దిగివచ్చి వాక్యాధారముగా మాకు అనుగ్రహించారు. ఈ వాక్యమే మమ్మల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, మా కష్టాల్లో లేవనెత్తుతూ నడిపిస్తుంది, బలపరుస్తుంది. బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు వాక్యము మమ్మల్ని ఆదరించి కాపాడుతుంది ప్రభా. ఇంత శక్తివంతమైనటువంటి వాగ్దానం మాకు అనుగ్రహించినారు తండ్రి. మీ పిల్లల పిల్లలను చూసేదరని మీరు సెలవిచ్చారు ప్రభా. నీకు వందనాలు. జీవాహారమును నేనే, నాయందు నివసించే వారందరూ జీవాత్మ పొందుకుందరని సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. మన జీవితకాలమంతా కూడా సియోను నుండి యెహోవా ఆనందించుచున్నాడు. నిన్ను నన్ను బట్టి దేవుడు ఆనందించేవాడు, ఆనందిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు దీవిస్తున్నావు, దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడుతున్నావు కనుకనే ఈ మాటలు విని దాని ప్రకారం నడుచుకుంటున్నా కనుకనే సియోనులో నుండి దేవుడు నీకు నిన్ను చూసి ఆనందిస్తున్నాడు. విననటువంటి వారును వెంబడించినటువంటి వారు ఎన్న ఎన్నడూను కూడా వారంతంత మాత్రమే మిగిలిపోతున్నారు కనుక ఎవరైతే విని విశ్వాసించి నడుచుకుంటున్నారో వారి మీద నీ ఆత్మ బలమైన కుమ్మరింపు ఆశీర్వాదం అనుభవిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలతో నింపమని ప్రార్థన చేసుకున్న మహాపరిశుద్ధ పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభావ. బిడ్డలందరి మీద నీ ఆత్మను కుమ్మరించు, నీ అభిషేకం కుమ్మరించు, నీ ఆత్మశక్తితో నింపు. పరిశుద్ధాత్ముడ మీరే తోడైనండి ప్రభా. బిడ్డలు అనేక విషయాల్లో సతమతమవుతూ ఉన్నారు ప్రభా. అనేక విషయాల్లో నాయన నష్టాలు కష్టాల్లో బాధల నుంచి విడుదల ఇవ్వండి ప్రభా. గృహ సమస్యల నుంచి విడుదల ఇవ్వండి. భార్యాభర్తల సమాధానం ఇవ్వండి, శాంతిపరచండి నాయన తండ్రి. తృప్తిని దయచేయండి ప్రభా. సమాధానపరచడానికి సహాయం చేయండి నాయన. మీరు మాట్లాడండి నాయన. మీరున్నారని మేము జీవిస్తున్నాం తండ్రి. మీ సహాయం దయచేయండి. ప్రతి డెవల్ పారిపోల కుటుంబంలో ప్రతి శోధన యేసునామములో బంధించబడాలి. ప్రతి కాడి కట్లను కూడా యేసునామములో తెగిపోవాలి ప్రభా. యేసు రక్తంలో కాల్చివేయబడాలి. మహిమతో దిగాలి ప్రభా. నీకు వందనం. ప్రతి అప్పులు కాడి తాగుమతులు మార్చబడాలి ప్రభా. వారి భర్తల సమాధానం ఇచ్చి వారి పిల్లల్లో కూడా సమాధానం ఇచ్చి మహిమ పొందుకోండి. ఈ రోజు పుట్టినరోజు వివాహాలు జరుపులు జరుపుకున్న కుటుంబాలు దర్శించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.